యాక్చువల్గా ఇందాకే ఒక్కొక్కరు 10-10 ఇడ్లీలు వేసినారనమాట, టిఫిన్ వేసేసారు కడుపులోకి. తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం ఏం తినాలని చెప్పేసి ఫుల్ డిస్కషను. సో మధ్యాహ్నం ఏం చేసుకుందాం అంటే ఒక్కరొకరు ఒక ఐటెం చెప్పారనమాట. ఆ ఐటమ్స్ ఏంటో కనుక్కుందాం ఇప్పుడు మనము. ఫస్ట్ వీడు, సరే మధ్యాహ్నానికి ఏం తినాలని ఉందిరా?
Fish fry.
Okay, గట్టి చెప్పు.
Chicken biryani. Chicken biryani.
Okay,
Chicken curry.
ఏం కావాలి?
Chicken curry.
Okay, నాకేమో యాక్చువల్గా పప్పన్నం తినాలని ఉంది. ఇప్పుడు తెలుసు, ఇప్పుడు చూశారు కదా, ఒక్కొక్కరు ఒక డిష్ చెప్పారు. కాకుంటే ఫైనల్గా ఏ డిష్ ఫైనలైజ్ అవుతుంది అనేది ఈ గృహలక్ష్మి చేతిలో ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ గృహలక్ష్మిని అడిగి తెలుసుకుందాం, మీరు ఏం చేయబోతున్నారు, మాకు ఏం పెట్టబోతున్నారు, ప్లీజ్ చెప్పండి.
Fish curry.
So fish curry final అనమాట. మీరు మీ చికెన్ బిర్యానీ వెళ్ళిపోయింది, మీ ఫిష్ ఫ్రై వెళ్ళిపోయింది, మీ చికెన్ Curry వెళ్ళిపోయింది.
Chicken curry.
ఫైనల్గా నా పప్పన్నం ఇల్లే, నా పప్పన్నం ఇల్లే.
నేను ఈరోజు మా ఇంట్లో ఫిష్ కర్రీ ఎలా చేయాలనుకుంటున్నానంటే
ఇందులో ఫిష్ ఉందండి.
ఇందులో ఫిష్ లేదు, ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది.
Wow wow.
My favourite one. ఇది తీసుకొని ఆల్మోస్ట్ 1.5 year అయింది. దీంట్లో ఫిష్ కర్రీ చేస్తే నార్మల్ కళాయి అలాంటి వాటిలో కన్నా ఇలాంటి మట్టి పాత్రలో చేపల పులుసు పెడితే నిజంగా అదిరిపోద్ది. లొట్టలు వేసుకుంటూ తినేయాలి. Welcome to Lahari kitchen. మా ఇంట్లో ఇది ఒక చిన్న కిచెన్ అనమాట, నా లోకం ఇందులోనే. ఈరోజు నేను వంజరం ఇగురు చేయబోతున్నాను. సో దానికి వంజరం తీసుకున్నాను. వంజరం వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి ముక్కలు. ఇలా నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అండ్ అలాగే ఇందులోకి కొంచెం మసాలా యాడ్ చేయాలి. అవి ఏంటంటే ధనియాలు 2 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, మెంతులు ఒక పావు టేబుల్ స్పూన్, ఒక 5-6 లవంగాలు, యాలకులు 1, 2 దాల్చిన చెక్క. దీన్ని మిక్సీ చేసుకుందాం. ఓకే, పౌడర్ అయితే రెడీగా చేసుకున్నాము. ధనియాలు పౌడర్ ఉంది కదా, అది రెడీగా పెట్టేసుకున్నాం, మసాలా పౌడరు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నేను హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం తగ్గించి పెట్టాను. సో ఇది కొంచెం వేడెక్కాలి, అప్పుడే ఆయిల్ కొంచెం బాగా వేడెక్కుతుంది. ఇది కొంచెం హెవీగా ఉంది, చూసారంటే చాలా మందంగా ఉంది కదా. సో కొంచెం వేడెక్కాక ఆయిల్ పోసుకుందాము. ఒక 2-3 నిమిషాలు పడుతుంది. ఉందాము. ఒక 3 టేబుల్ స్పూన్స్ పడుతుంది, ఎందుకంటే చేపలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. సో ఒక 2 పెద్ద ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకున్నా, ఎందుకంటే చేప ముక్కలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఈ ఆనియన్ పేస్ట్ వేసుకుందాం. ముందుగా ఇలా ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చితో పాటు కరివేపాకు కూడా ఇలా వేసేసుకుందాం. ఇందాక చూపించాను కదా ఉల్లిపాయ పేస్ట్, అది మొత్తం ఇందులో వేసేసుకుందాం ఆయిల్లోని. నేను చేసే ఫిష్ కర్రీ ఆహో ఓహో అన్నట్టుగా నేను చెప్పను, రెస్టారెంట్ స్టైల్లో లేకపోతే కాంటినెంటల్ డిషెస్ అన్నట్టుగా ఏం ఉండదు. మన ఇంట్లో మన హోమ్ స్టైల్లో చాలా సింపుల్గా చాలా అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను. కానీ చాలా బాగుంటుంది ఇందులో చేయడం. జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. చూసేద్దామా?
ఓకే.
సో ఆనియన్స్ వేసుకున్న వెంటనే పసుపు కూడా వేసేసుకుందాము. సో పసుపు కూడా యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా మంచి కలర్ వచ్చేదాకా కుక్ అవ్వాలి. ఎందుకంటే ఆనియన్స్ మనం పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఏమవుతుందంటే అంత తొందరగా కుక్ అవ్వదు అనమాట. బాగా కొంచెం రా స్మెల్ వస్తుంది సరిగ్గా కుక్ అవ్వకపోతే. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, వారానికి ఒక్కసారి తయారు చేసుకొని పెట్టేసుకుంటాను పెద్ద క్వాంటిటీగా. సో ఇది ఒక 1.5 స్పూన్ అందులో యాడ్ చేయాలి.
రోలింగ్.
సో ఈ వీడియోలో నాకు బాగా హెల్ప్ చేసేది కుకింగ్లో, యాక్చువల్లీ కుకింగ్లో హెల్ప్ చేసేది వచ్చేసి my dearest daughter. So ఈవిడ ఇప్పుడు రైస్ పెడుతుంది. కర్రీ ఫిష్ ఇగురు అయ్యేలోపు రైస్ కూడా వేడివేడిగా ఉంటే బాగుంటుంది కదా. సో మరి అమ్ము నాకు రైస్ కుక్ చేస్తూ హెల్ప్ చేస్తుంది. Say hi. Hi. ఇంకా ఇది చాలా టైం పడుతుంది, ఆనియన్స్ పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం బాగా కుక్ అయితేనే బాగుంటుంది, లేకపోతే ఫ్లేవర్ బాగోదు.
టైం.
ఒక 5 to 6 minutes అలా ఉంచేసేయండి, ప్రాబ్లం లేదు. ఇలా స్మెల్ చూస్తే కూడా మీకు అర్థమైపోద్ది ఆనియన్స్ బాగా వేగాయో లేదో. సో బాగానే వేగిపోయింది అనుకుంటున్నాను. నార్మల్గా వీడియో అంటే అందరూ అలర్ట్ అయిపోయి నీట్గా ఉండాలి, లేకపోతే ప్రతిదీ ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే డబ్బాతో తెచ్చాను, మిక్సీ నుంచే ఒక పౌడర్ వేస్తున్నాను. అంత కుకింగ్ వీడియోస్ ఎలా ఉంటాయంటే అక్కడక్కడక్కడ అలా సర్దుకుంటూ చిన్న చిన్న మంచి బౌల్స్లో వేసి చేస్తూ ఉంటారు. బట్ హోమ్లీ బేసికల్లీ హౌస్ వైఫ్ ఎలా చేస్తారంటే ఇంతే సింపుల్గా యాజ్ it is టక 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 చేసేస్తారనమాట. నేను కూడా ఇంగ్రీడియంట్స్ కోసేటప్పుడు కూడా డైరెక్ట్గా ఇందులోనే కోసేసి వేసేస్తాను. స్పెషల్గా కోసుకొని పెట్టుకొని యాడ్ చేయడం అట్లా ఉండదు, అప్పటికప్పుడు వేస్తూ ఉంటాను. ఎందుకంటే చాలా ఈజీగా తొందర తొందరగా అయిపోద్ది కాబట్టి. అలా ఆనియన్ రా స్మెల్ అయితే పోయింది. జస్ట్ వేసేద్దాము. 1.5 స్పూన్ సరిపోతుంది, 1.5.
ఇది కూడా కొంచెం ఒక 2-3, ఇది కూడా ఒక 20 సెకండ్స్ అలా ఉంచాలి. అల్లం పేస్ట్ ఫ్లేవర్ పోవాలన్నమాట. ఆయిల్లో కొంచెం వేడవ్వాలి అల్లం వెల్లుల్లి. అల్లం పేస్ట్ కూడా బాగా ఏగిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నామో ధనియాలు, జీలకర్ర అవన్నీ, ఆ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. మసాలా పౌడర్ ఒక 3 స్పూన్స్ యాడ్ చేసినట్టు. నాన్ వెజ్కి ఎప్పుడు మసాలా కొంచెం బాగా ఉండాలండి, నీచు కంపు అనేది రాదు, అందువల్లే ఈ మసాలా కారం ఒక 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. సో ఇందులో లైట్గా వాటర్ కూడా యాడ్ చేయాలి. సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. సాల్ట్ వచ్చేసి ముందు కొంచెమే వేసుకుందాము, తర్వాత కావాలంటే యాడ్ చేసుకోవచ్చు మనం. హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేశాను, ఎందుకంటే డ్రై రోస్ట్ అవ్వనట్టు కాకుండా కొంచెం వెట్గా అవ్వాలన్నమాట ఇది. సో మేము బౌల్లో ఇందులో చేయడానికైతే ప్రిపేర్ అయిపోయి ఇది మాత్రం కొనేసాను, కానీ మూత మాత్రం కొనలేకపోయాను. అందుకే మా దగ్గర ఉన్న ఒక మూతని యాడ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నాను. కాసేపు అది మగ్గాలి. మీరు చూసిన కుండ వచ్చేసి మంచినీరు తాగే కుండ అనమాట. మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, కానీ మేము అందులో వాటర్ అయితే తాగము, ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోము, కుండలోనే వాడతాము. సమ్మర్ అంతా కాదు, ఇయర్ అంతా కూడా కుండలో నీరే వాడతాము.
ఇప్పుడు స్టార్ట్ అయింది.
కారం వాసన అంతా పోయింది. సో మరి ఇప్పుడు చేపల్ని ముక్కల్ని జాగ్రత్తగా పెట్టాలి. ఇందులోని గరిట పెట్టి అయితే అసలు కలపకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మెత్తగా ఉంటుంది ముక్క. గరిట పెడితే పీస్ పీస్లు అయిపోతుంది అనమాట, గుండ గుండ అయిపోతుంది. అలా చేయకుండా స్మూత్గా అలా పెట్టేసి సిమ్లోనే, మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా. ఈ చేపలు చూసారు కదా ఎలా అరేంజ్ చేసుకున్నా, అలా నీట్గా అరేంజ్ చేసుకొని కాసేపు ఒక 5 నిమిషాలు వదిలేయాలి సిమ్లోని. అప్పుడు చేపల్లో ఉన్న వాటర్ అంతా కూడా దిగి కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. చేపల్లో వాటర్ అంతా దిగే వరకు ఒక 5 నిమిషాలు అలా పెడదాము.
అయిపోయిందని చెప్పాలి, స్టార్ట్ చేయి.
సో మరి బ్రేక్ఫాస్ట్ కొంచెమే తీసుకుంటాం అనమాట. దానికి యాడెడ్గా కొంచెం ఇదిగో ఇవి నాంచబెట్టుకున్న విత్తనాలు, గింజలు అవి తింటాను. ఇందులో వచ్చేసి పెసర్లు, బొబ్బర్లు, అలాగే కొమ్ము శనగలు ఉంటాయి కదా, అవి నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్కి ఇలాగ బాగా మొలకలు కూడా వచ్చేసాయి. దీన్ని కొంచెం ఇలా యాడ్ చేసుకొని బెల్లం కూడా. ఇప్పుడు నేను తిన్నదానికి ఫిష్ కర్రీకి ఏం సంబంధం లేదు, నార్మల్గా తింటున్నాను కాబట్టి మధ్యలో మీకు చెప్పాను. ఇది చాలా హెల్దీ డైట్, ఎవరైనా తినొచ్చు. సో మరి ఈరోజు నేను చేసే వంజరం ఇగురు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు. సో ఇంకా రెడీ.
ఆకలిగా ఉందా?
ఆకలిగా ఉందా?
ఆకలిగా ఉందా?
ఏంటంటే ఇదిగో ఇలా పట్టేసుకుంటాం మేము ఎంత ఈజీగా, వేడి గీడి అలవాటు అయిపోద్ది కదా ఇంకా. సో ఈ ఫిష్ని గరిట పెట్టకుండా ఇలా ఒకసారి కలుపుతున్నాను, ఎందుకంటే గరిట పెడితే చెప్పాను కదా ముక్క విరిగిపోతుంది. కానీ ముక్క అంతటికి కూడా ఈ గ్రేవీ పట్టేలాగా కలుపుకున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాము. సో గ్లాస్ వాటర్ వేస్తున్నాను, గ్లాస్కి తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ వాటర్ ఊరింది కాబట్టి ఫిష్లో గ్లాస్కి తక్కువే. చూసారా ఎంత బాగా కలుస్తుందో. గరిటెతో మాత్రం కలపకూడదు. ఓకే, ఇలా కలుపుకొని ఒకసారి ఎలా ఉందో చూద్దాము. బా భలే ఉడుకుతుంది. సో ఇంకొంచెం సేపు దగ్గరకు అవ్వాలి, ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి ఎగిరిపోవాలి. మరొక 5 నిమిషాలు పడుతుంది. గ్రేవీ దగ్గరగా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఇగురు. కాకపోతే మనకుండే జనం బట్టి, అంటే ఎంతమంది తింటారో దాన్ని బట్టి కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం వాటరీగా ఉన్నప్పుడే దించేసుకోవచ్చు, లేదు అంటే బాగా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకున్నా బాగుంటుంది. నేను దీనికి దగ్గరగా అవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే రసం కూడా పెట్టాను, రసంతో కూడా ఇగురు చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు ఆ స్పీడ్?
స్మెల్ అద్దరిందమ్మా, కొంచెం టేస్ట్ ఇవ్వా.
సో ఆగలేకపోతుంది పిల్ల. సో మరి చూద్దాం, కొంచెం టేస్ట్కి ఇద్దాము. అమ్ముకి ఎప్పుడు అలవాటు ఇలాగా టేస్ట్ ఉప్పు సరిపోయిందా లేదా అని దీన్నే అడుగుతాను. ఉప్పు అది సరిపోయిందా, టేస్ట్ ఎలా ఉంది?
అద్దరింది,
సూపర్ ఉందా? నిజంగానే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ మసాలాలు, ఈ అల్లం ఫ్లేవర్ అంతా కూడా ఇగురికి చాలా బాగా కరెక్ట్గా యాప్ట్ అయిపోయింది. అసలు నేను ఎప్పుడు ఇలా చేసేదాన్ని కాదు. ఈ రెసిపీ వచ్చేసి మా అమ్మమ్మల దగ్గర నుంచి నేను అప్పుడు తెలుసుకున్నది, కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. ఇప్పుడు మాత్రం ట్రై చేశాను, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎలా అనుకున్నానో అలా వచ్చేసింది వంజరం ఇగురు. నిజంగా స్మెల్ కూడా అదిరిపోయింది. సో మరి తింటూ ఎలా ఉందో మీకు చెప్పేస్తాను.
పీస్. ఓకే.
ఇలా ముక్కను తీసుకొని రైస్లో పెట్టుకొని, అబ్బాబాబా సూపర్ ఉంది నిజంగా, చాలా బాగుంది కదా. బాగుందా లేదా చెప్పండి రా.
బాగుంది.
బాగుంది.
బాగుంది బాగుంది.